ఖమ్మం జిల్లా ఎడ్లబంజర్లో ఈ నెల ఇరవై ఏడున చలో వరంగల్ సన్నాహక కార్యక్రమంలో భాగంగా పెనుబల్లి మండలం బీఆర్ఎస్ నాయకులు టీవీ రామారావు అధ్యక్షతన ఎడ్లబంజర్ గ్రామంలో ఏర్పాటు చేసిన నూతన పార్టీ దిమ్మెను ఆవిష్కరించి పార్టీ జెండాను ఆవిష్కరించారు మాజీ ఎమ్మెల్యే సండ్ర వెంకట వీరయ్య. ఈ సందర్భంగా వెంకట వీరయ్య మాట్లాడుతూ ఏడాదిన్నర కాంగ్రెస్ పాలనలో ప్రజలు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారన్నారు. బూటకపు హామీలతో గద్దెనెక్కిన కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజా సంక్షేమాన్ని విస్మరించిందని, ప్రజా సమస్యల పట్ల బీఆర్ఎస్ పోరాట గళం విప్పనుందన్నారు. వరంగల్ ఎల్కతుర్తి వేదికగా కాంగ్రెస్ ప్రభుత్వంపై తిరుగుబాటు బావుటా ఎగరవేసే సమయం ఆసన్నమైందని, మండలం నుండి పెద్ద సంఖ్యలో కార్యకర్తలు, అభిమానులు తరలి రావాలని ఆయన కోరారు.
జోహార్ పహల్గామ్ అమరవీరులకు, జోహార్ పహల్గామ్ అమరవీరులకు. ఎల్లుండి వరంగల్లో జరుగుతున్న బహిరంగ సభకు లక్షలాదిగా తరలే విధంగా కార్యాచరణ రూపొందించడం జరిగింది. ఆ యొక్క బహిరంగ సభలో టీఆర్ఎస్ ఇరవై ఐదు సంవత్సరాల రజతోత్సవ ప్రస్థానం, పది సంవత్సరాల పరిపాలనలో ప్రజలకు అందించిన సంక్షేమ కార్యక్రమాలు, పదిహేను నెలల్లో కాంగ్రెస్ పార్టీ ఘోరంగా వైఫల్యాలు, ఇవన్నీ కూడా కేసీఆర్ గారు గొప్ప సందేశం ఇచ్చేందుకు రజతోత్సవ బహిరంగ సభ ఉద్యమాల కిల్లా పెద్ద ఎత్తున అందరం కూడా తరలి వెళ్ళి ఆ బహిరంగ సభను జయప్రదం చేయాల్సిన అవసరం ఉన్నది. అందులో భాగంగా ఎడ్లబంజర గ్రామ శాఖ నూతనంగా జెండా దిమ్మెను ఆవిష్కరించడం జరిగింది. మిగతా అన్ని దిమ్మెలు కూడా ఇరవై ఏడో తారీఖున ఉదయమే తొమ్మిది గంటల్లో ఎగదీసుకొని ఆ జెండా దిమ్మె కానించే అందరం కూడా ఈ మండలానికి పన్నెండుకు పైగా బస్సులు కేటాయించడం జరిగింది. ఆ భోజన ఏర్పాట్లన్నింటినీ కూడా, మంచినీళ్ళన్నింటినీ కూడా ప్రజలకు ఇబ్బంది లేకుండా, కార్యకర్తలకు ఇబ్బంది లేకుండా చేసుకుని ఇన్ఛార్జీలు సాధ్యమైనంత వరకు నాయకత్వం ఆ బస్సులను వచ్చే విధంగా చూడాలని చెప్పి మీ అందరినీ ప్రార్థిస్తూ, ఈరోజు ఎక్కడ చూసినా కూడా ధాన్యం కనపడుతుంది. ఇలా ధాన్యం కొనుగోలు ప్రభుత్వ వైఫల్యం, ధాన్యం కొనాలంటే రాజకీయం చేసే యొక్క పరిస్థితి, ధాన్యం కొనాలంటే కూడా రాజకీయాలు జోక్యం చేసుకోవడం, బస్తాలు ఇచ్చే కాడ, కొనుగోలు ఎందుకు ఏర్పాటు చేసే కాడ ఈ ప్రభుత్వం ఘోరంగా వైఫల్యం చెందడం జరిగింది. అదే కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉంటే మార్చిలోనే కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసి, కావాల్సిన బస్తాలు ఇచ్చి, కావాల్సిన మిల్లులను ఏర్పాటు చేసి ఏ రకంగా చేయడం జరిగిందో మనందరం చూడటం జరిగింది. ఈరోజు అన్ని రంగాల్లో వైఫల్యం చెందిన ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రజలు తిరుగుబాటు చేసేందుకు సిద్ధంగా ఉన్నారు. మనందరం కూడా ప్రజలు సమాయత్తం చేసి కేసీఆర్ గారి యొక్క సందేశానికి వరంగల్కి మనందరం కూడా సిద్ధం కావాలని. ఇక రెండవది, కొద్దిసేపు అటు ఇటు తిరగ బాబా ఉగ్రవాదులు కాశ్మీర్లోని పహల్గాం ప్రాంతంలో మినీ స్విట్జర్లాండ్గా పేరుగాంచిన ఆ ప్రాంతంలో పర్యాటకుల్ని విచక్షణ రహితంగా కాల్పులు జరిపి ఈరోజు ఉగ్రవాదం ఎంత పెను ప్రమాదమో, ముఖ్యంగా పాకిస్తాన్ ఉగ్రవాదం ఎంత పెను ప్రమాదమో మనందరం కూడా గమనించడం జరిగింది. ఆ ఉగ్రవాదులకు కులం లేదు, మతం లేదు, ప్రాంతం లేదు. దేశ ఆర్థిక వ్యవస్థను చిన్నాభిన్నం చేయటం టార్గెట్ చేసుకుని భారతదేశాన్ని లక్ష్యంగా చేసుకుని పాకిస్తాన్ చేస్తున్న ఈ ప్రేరేపిత ఉగ్రవాదాన్ని భారతీయులంగా ముక్తఖండంతో దేశమంతా కూడా ఐక్యంగా ఉండాలి. రాజకీయాలకు అతీతంగా భారత ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకున్నా మనందరం కూడా ఏకతాటిపై ఉండి ఈ పాకిస్తాన్ యొక్క ఉగ్రవాదుల్ని అణిచేందుకు కేంద్ర ప్రభుత్వం తీసుకుంటున్న ప్రతి ఒక్క చర్యని కూడా మనం స్వాగతించాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఎవరైతే అమరులయ్యారో వారందరికీ సంతాపంగా ఒక్క నిమిషం మనం మౌనం పాటించవలసిందిగా కోరుతున్నాం.